హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 50. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. మన కళ్ళతో చూసేది కూడా ఒక్కోసారి నిజం అవ్వదు మౌని. ఇదంతా కాదు, అసలు నా పైన నీకు నమ్మకం లేదు అంతేనా అని అడిగాడు సుమిత్. నమ్మకం అది మీరే పోగొట్టుకున్నారు రామ్ గారు. ఛీ, ఇంత రాత్రి ఇంటికి వస్తే ఎలా ప్రశాంతంగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఆ ప్రశాంతత కూడా నాకు లేకుండా చేస్తున్నావు నువ్వు. నువ్వే ఉండవే ఇంట్లో, నేను వెళ్ళిపోతున్నా అని ఆ రాత్రి సుమిత్నే బయటికి వెళ్ళిపోతాడు అతడి కార్ తీసుకొని. ఏంటి, నేను ప్రశాంతత లేకుండా చేస్తున్నానా? ఆయన చేసే పనులు అడగడం కూడా తప్పేనా అని బాధగా అనుకుంటుంది మౌని. ఆ రాత్రి అంతా కూడా ఏడుస్తూనే కూర్చుంది మౌని. ఎందుకు రామ్ గారు, మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, మన లైఫ్ మొదలు పెడదామని అనేసరికి ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? అసలు నేనంటే మీకు ఇష్టం ఉందా లేదా? ఇష్టం ఉంటే ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? నేనంటే ఇష్టం లేకపోతే నా దారిన నన్ను వదిలేయొచ్చు కదా, అప్పుడు మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ని గడపొచ్చు. మీ ఆనందానికి నేను అడ్డు రాను కదా. కానీ ఇంట్లో నన్ను పెట్టుకొని బయట మీరు వేరొకరితో తిరుగుతూ ఉంటే నా మనసు ఎలా తట్టుకుంటుంది? అసలు నాకెందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది. ఆ రాత్రి సుమతి ఇంటి నుండి బయటకి వెళ్ళి ఆ రాత్రి సుమిత్ ఇంటి నుండి బయటకు వెళ్ళి గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. అక్కడ అయితే కాస్త పీస్ఫుల్గా ఉంటుంది అని. అక్కడికి వెళ్ళడమే తన రూమ్కి వెళ్ళి ఆ రూమ్లో ఉన్న స్కాచ్ తీసుకొని బాటిల్ మొత్తాన్ని లేపేశాడు. ఆ మందంతా తాగేసి అతడి జుట్టులోకి రెండు చేతులు పెట్టుకొని లాగుతూ, హా, ఎందుకే మౌని ఇలా చేస్తున్నావు? నా మీద కాసింత కూడా నీకు నమ్మకం లేకుండా పోయిందా? ఒక అమ్మాయితో నేను పక్కనే ఉంటే అన్నీ నీకు నచ్చినట్టుగా నువ్వు ఊహించుకోవడమేనా? కనీసం నా వైపు నుండి ఆలోచించాలి అని కూడా అనిపించడం లేదా నీకు? అవును, నేను మంచివాడిని కాదు, నేను మంచివాడిని అని చెప్పడం లేదు. కానీ అది ఒకప్పుడు. నువ్వు నా జీవితంలోకి రాకముందు నేను చాలా చాలా చెడ్డవాడిని, ప్లే బాయ్ అని నాకు తెలుసు. కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చాక అలాంటివేమీ లేవే నా జీవితంలో. ఇప్పుడు నువ్వు తప్ప నా ఆలోచనలోకి ఇంకో అమ్మాయి కూడా రావడం లేదే. నీకోసం నా లైఫ్ స్టైల్ కూడా మార్చుకున్నాను. అలాంటిది నేను నీకెందుకు అర్థం కావడం లేదు? ఇన్ని నెలల్లో అసలు నాపై నీకు కాసింత నమ్మకం కూడా నేను కలిగించలేకపోయానా?
అని ఆలోచిస్తూ ఆ రాత్రంతా తాగుతూనే ఉండి ఎప్పుడో తెల్లవారగా నిద్రపోయాడు సుమిత్. మళ్ళీ ఉదయం 11 గంటలకే మెలకువ వచ్చింది సుమిత్కి. అతడు మెల్లగా కళ్ళు నలుముకుంటూ లేచి అసలు ఎక్కడ ఉన్నాడో చుట్టూ చూసి అప్పుడు మొబైల్లో టైం చూశాడు. ఓహ్ షిట్, నేను ఇంతసేపు పడుకున్నానా? ఆఫీస్కి వెళ్ళాలి కదా అని మళ్ళీ అతడి కార్ తీసుకొని ఇంటికి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడం కోసం. మౌని కింద బాల్కనీలో ఉండడంతో సుమిత్ వచ్చింది చూసుకోలేదు తను. తర్వాత మౌని హాల్లోకి వచ్చాక సుమిత్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడం కోసం స్టెప్స్ దిగుతూ మౌనికి కనిపించాడు. మౌనిని దాటుకొని వెళ్ళిపోతున్న సుమిత్ని ఒక్క నిమిషం రామ్ గారు అంది మౌని. ఏంటే ఇప్పుడు మళ్ళీ నాతో ఎలా గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా? నాకు అవతల బోలెడు పనులున్నాయి అన్నాడు సుమిత్ అసహనంగా. ఓహో, నాతో మాట్లాడడానికి కూడా మీ దగ్గర టైం లేదు అన్నమాట. అసలు ఏంటే నీ బాధ అన్నాడు సుమిత్ రెండు చేతులు నడుము పైన పెట్టుకొని. నా బాధ ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీకు? ఏ అక్కడ మీ గర్ల్ ఫ్రెండ్స్ మీకోసం వెయిట్ చేస్తున్నారా? వాళ్ళ కోసమేనా ఈ పరుగులు? పైగా రాత్రి 1 గంట రెండైనా ఇంటికి రావడం లేదు. వాళ్ళ దగ్గరే గడిపి వస్తున్నారా? మీరు అలాంటి వారైనప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అసలు? ఏ నేను కూడా వాళ్ళలాగా మీకు బజార్ దానిలాగా కనిపిస్తున్నానా? మీలాగే నేను కూడా వేరే వాడితో అలానే కనిపిస్తే మీరు అలానే నాలానే చూస్తూ ఊరుకుంటారా అని గట్టిగా అరిచింది మౌని. అంతే, నెక్స్ట్ సెకండ్ సుమిత్ కొట్టిన దెబ్బకి మౌని తల సోఫా ఎడ్జ్కి తగిలి కింద పడిపోయింది. సుమిత్ చాలా అంటే చాలా కోపంగా కింద పడిన మౌనిని ఆమె భుజం పట్టుకొని పైకి లేపి, ఏంటే ఏం వాగుతున్నావు అని ఆమె రెండు బుగ్గలు వత్తి పట్టుకొని, ఎందుకే నీకు నువ్వే అలా చీప్గా మాట్లాడుతున్నావు? ఏం తక్కువ చేశానే నీకు? ఎవరో చెప్పింది విని నిజం కానిది నువ్వు నీ కళ్ళతో చూసి అది నిజమేమో అని పొరబడుతున్నావే తప్ప అందులో నిజం ఎంత ఉందో అని ఆలోచిస్తున్నావా? ఆహా లేదు, వీడు పెళ్ళికి ముందు ఎంతో మంది అమ్మాయిలతో తిరిగాడు, ఇప్పుడు కూడా అంతే అని నన్ను లెక్క కట్టేశావు అంతేనా? హా చెప్పవే అని అరిచాడు సుమిత్. అవును, మీరు అలాంటి వారు కాకపోతే రోజుకో అమ్మాయితో మీరు కలిసిన ఫోటోలు నాకెలా వస్తాయి? మీరు వెళ్తేనే కదా అవి నా దగ్గరికి వచ్చాయి. ఏ నేను ఒక్క మాట అంటేనే మీరు ఇంతలా చేస్తున్నారు. నిజంగా నేను అలా చేసి చూపిస్తే ఏం చేస్తారు అంది మౌని. మౌని మాటలకి మళ్ళీ సుమిత్ హ్యాండ్ ప్రింట్స్ మౌని రెండు చెంపల మీద పడిపోయి మళ్ళీ కింద పడిపోయింది మౌని.
అవునే, నేను తిరుగుబోతోడిని. నేను అలాంటి వాడిని అని తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. మళ్ళీ మన పెళ్లి జరిగినప్పటి నుండి నేను ఇప్పటి వరకు కనీసం ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ నువ్వు నమ్మడం లేదు కదా. ఈ రోజు నుండి ఖచ్చితంగా నీ అనుమానం నిజం చేసి చూపిస్తాను నీకిక నుండి. చూస్తూ ఉండు నువ్వు. ఏ నేను కూడా అలా చేస్తే ఊరుకుంటావా చూస్తూ అని అడిగావు కదా నన్ను. ఏది ఒక్కసారి అలా చేసి చూడవే, అప్పుడు ఈ సుమిత్ గాడంటే ఏంటో నీకు చూపిస్తాను అని మౌని కనీసం ఎలా ఉందో చూడకుండా సుమిత్ చాలా కోపంగా బయటికి వెళ్ళిపోయాడు అతడి కార్ తీసుకొని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.